Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం ఇరవై ఎనిమిదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli చింతామణిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు ముప్పై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట పది రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట పది రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు వేయడం జరిగింది. One seventy rupees top rate. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట అరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు వేయడం జరిగింది. One seventy rupees top rate. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.